ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఏంటంటే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, అనుకోకుండా అప్పటికప్పుడు మనం ఓన్లీ మన వరకే చేసుకున్నాం కూరలు, మనం తినడం అయిపోయింది. అప్పటికప్పుడు కూరగాయలు ఏమైనా చేయాలంటే టైం పడుతుంది కూరగాయలు కట్ చేసి కర్రీ చేయడానికి. అలాంటి టైంలో లేదు అంటే ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు అందరికీ సరిపోదు కర్రీ, కొంచెమే ఉంది కర్రీ అన్నప్పుడు ఈజీగా అయిపోయేటువంటి, క్విక్గా అయిపోయి అందరం ఇష్టంగా తినేటువంటి కర్రీ అదేంటి అంటే ఎగ్ కర్రీ. చిన్నపిల్లల నుండి స్టార్ట్ చేస్తే పెద్దవాళ్ళకు కూడా ఇష్టంగా చేసుకునే కర్రీ, అందరు కడుపు నిండా తినే కర్రీ ఎగ్ బుజ్జి. ముఖ్యంగా బ్యాచిలర్స్ లేదు అంటే ఇంట్లో ఉండేవాళ్ళు, అమ్మ ఊరెళ్ళిందనో వైఫ్ ఊరెళ్ళిందనో ఈజీగా చేసుకునేటువంటి కర్రీ ఏంటి అంటే ఎగ్ బుజ్జి, కోడిగుడ్డు కూర. ఈ యొక్క కోడిగుడ్డు కూర నేను ఎలా చేస్తానో చూపించేస్తాను, చూసేయండి. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే నేను ఒక గిన్నెలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు గింజలు వేసుకొని ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకున్నాను. యాక్చువల్గా ఈ కర్రీ ఎందుకు చేశానంటే మేమందరం తినేసాము, మా హస్బెండ్ బయట తిందాం అనుకున్నారు, కానీ ఇంకా బయట తినలేరనమాట, తొందరగా ఇంటికి వచ్చేసారు. ఆల్రెడీ మేము తినేసాం, గిన్నెలన్నీ తోమేసాము. ఇంకా అప్పటికప్పుడు కర్రీ చేయడం అంటే ఈజీగా అయిపోతుంది ఎగ్ కర్రీ అనేసి ఆ ఉద్దేశంతో ఎగ్ కర్రీ చేశాను నైట్ డిన్నర్ కోసం అనమాట. ఈజీగా అయిపోతుంది. ఆనియన్స్ వేగిన తర్వాత ఉప్పు కారం వేసి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు కూడా వేసి, అవంతా పచ్చివాసన పోయిన తర్వాత కోడిగుడ్లు అనేవి కొట్టి వేసేసి, ఎగ్లో ఉన్నటువంటి వైట్ ఎల్లోని ఒక 2 నిమిషాలు డిస్టర్బ్ చేసి మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత వాటిని ఇలా ఉల్టా టర్న్ చేసి వేసేస్తాను. అలా టర్న్ చేసి వేస్తే ఉడకని సైడ్ ఉడికిపోతుంది. తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత వాటిని నేను ఒకసారి స్పూన్తో పొడిచినట్టు చేస్తాను. ఎందుకంటే అది మనకి ఫ్లఫీగా అయిపోతుంది కాబట్టి లోపల ఏమైనా ఉడకంది ఉంటే ఈజీగా ఉడికిపోతుంది. తర్వాత మరొక 2 నిమిషాలు అలానే వదిలేస్తా. టర్న్ చేసిన తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదు. మనము కోడిగుడ్లు వేయగానే ఒక 2 నుండి 3 నిమిషాలు, ఒకవేళ 2 ఎగ్స్ ఉన్నాయనుకో 2 నిమిషాలు, అలా కాకుండా 10 ఎగ్స్ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువసేపు 5 మినిట్స్ ఉంచుకోవాలి. తర్వాత ఇలా ఎగ్స్ అన్నింటినీ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఉన్నటువంటి పచ్చివాసన అంతా పోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని మరొక 2 నిమిషాలు ఉంచినట్లయితే యమ్మీ యమ్మీగా ఉండేటువంటి ఎగ్ బుజ్జి అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఈ యొక్క ఎగ్ బుజ్జి కమెంట్ సెక్షన్లో చెప్పండి. ముఖ్యంగా బ్యాచిలర్స్ లేదా అమ్మ ఊరు వెళ్ళినప్పుడు ఇంట్లో ఉండేటువంటి పిల్లలు ఈజీగా చేసుకునేటువంటి కర్రీ, అందరూ ఇష్టంగా తినేటువంటి కర్రీ.
తర్వాత ఇలా ఎగ్ కర్రీ చేసుకున్నప్పుడు మనం ఎగ్ కర్రీ చేసుకున్న, ఆమ్లెట్ చేసుకున్న, బాయిల్డ్ ఎగ్ చేసుకున్న వాటి యొక్క కోడిగుడ్డు పెంకులు వస్తాయి కదా, వాటిని పాడేయకుండా మనము మొక్కల్లో వేసుకున్నాం అనుకోండి, మొక్కలకు కావాల్సినటువంటి కాల్షియం మంచిగా అందుతుంది. తర్వాత నేనైతే ఎగ్ షెల్స్ని వాష్ చేసి ఆ యొక్క వాటర్ కూడా మొక్కల్లో మొదట్లో వేసేసుకొని ఆ యొక్క ఎగ్ షెల్స్ని స్టోర్ చేసుకొని కొంచెం స్టోర్ అయిన తర్వాత మొక్క మొదట్లో వేసుకుంటూ ఉంటాను. క్రష్ చేసి వేసుకోవడం వల్ల మనకి వర్షాకాలంలో వచ్చేటువంటి స్నేల్స్ ఉంటాయి కదా, నత్తలు, అవి కూడా రాకుండా ఉంటాయి. తర్వాత మొక్కలకు అవసరమైన కాల్షియం అందుతుంది. ఎండాకాలంలో వాటిని మనము మల్చింగ్ లాగా కూడా వాడుకోవచ్చు. చాలా వరకు మనకి కాల్షియం అనేటువంటిది ఈ యొక్క మొక్కలకు ఈ విధంగా అందుతుంది. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా బాటిల్లో వేసి స్టోర్ చేసుకుంటాను. ఇలా బాటిల్ నిండిపోయిన తర్వాత మొక్కలకి 15 రోజులకు ఒకసారి, లేదంటే లేవు అనుకుంటే నెలకు ఒకసారైనా మొక్కలలో వేసుకుంటాను. ఇలా మనం ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ మన చేతిలో కుచ్చుకుంటాయి అనుకుంటే ఏదైనా ఒక స్టిక్తో కానీ పాత బ్రష్తో కానీ లోపలికి పుష్ చేసామనుకోండి ఈజీగా వెళ్ళిపోతుంది. తర్వాత మనం బాటిల్కి వెళ్ళిపోయిన తర్వాత బాటిల్ షేక్ చేసి అవే క్రష్ అయిపోతాయి.